3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు హైదరాబాద్ సిటీని కుదిపేస్తున్నాయి. ఈదురుగాలులతో కురిసిన వర్షంతో జూబ్లీహిల్స్లోని జర్నలిస్ట్ కాలనీలో భారీ వృక్షం నేలకూలింది. విరిగిన చెట్లు విద్యుత్ లైన్ల మీద పట్టడంతో కరెంటు తీగలు తెగి విద్యుత్ స్తంభాలు విరిగిపోయాయి. విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో ఎక్కడా ఎలాంటి ప్రమాద ఘటనలు చోటు చేసుకోలేదు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
గత 2 రోజుల్లో హైదరాబాద్ లో పడుతున్న భారీ వర్షాలకి మాత్రము ఒక సైడ్ చూసుకుంటే అయితే చెట్లు స్తంభాలు నేలగొంటున్నాయనే చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే జూబ్లీ హిల్స్ లోని జర్నలిస్ట్ కాలనీలో ఉన్నాను. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మాత్రము జర్నలిస్ట్ కాలనీలో మాత్రము ఒక పెద్ద చెట్టు రోడ్ పై పడిపోయింది. దాంతో మాత్రం ఇక్కడ ఏదైతే పోల్స్ ఉన్నాయో ఆ పోల్స్ పైన పడడంతో మాత్రం ఇటు ఒక సైడ్ పోల్స్ ఇరిగిపోయినాయి. ఆ తర్వాత చెట్టు లాస్ట్ రూటింగ్ నుంచి మాత్రం కింద పడిపోయింది. ఇది అతిపెద్ద చెట్టు అనే చెప్పాలి. అయితే ఆ సమయంలో ఇక్కడ నుంచి ఎవరు వెళ్ళకపోవడంతో మాత్రం ఒక ప్రమాదం దాటుకుందనే చెప్పాలి. అయితే ఈ చెట్లతో మాత్రం వర్షాకాలంలో ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. అయినప్పటికీ కూడా జిహెచ్ఎంసీ మాత్రం నగరవాసులని అలర్ట్ చేస్తుందనే చెప్పాలి. కానీ నిన్నటి నుంచి చూసుకున్నట్టయితే గత 2 రోజుల నుంచి ఏదైతే భారీ వర్షాలు పడుతున్నాయో అప్పటి నుంచి నగరంలో చాలా చోట్ల చూసుకున్నట్టయితే జీడిమెట్ల, సికింద్రాబాద్, బోయిన్పల్లి, జూబ్లీ హిల్స్ ఇలా తదితర ప్రాంతాల్లో మాత్రం చాలా వరకు చెట్లు అయితే కూలిపోయాయనే చెప్పాలి. అయితే ఇంకా కూడా జిహెచ్ఎంసీ అది అయిన తర్వాత జల్దీ అలర్ట్ అయిపోయి మాత్రము అన్ని క్లియర్ చేస్తూ ఉన్నారు. సో ఈ భారీ వర్షాల సమయంలో మాత్రము చెట్ల కింద నుంచి వెళ్ళకపోవడమే మంచిది. ఇంకా మరి ముఖ్యంగా చెప్పుకుంటే మాత్రము చెట్ల కింద నించకపోవడం మంచిదనే చెప్పాలి. ఈ చెట్లు ఎప్పుడు ఏ సమయంలో పడిపోతాయో తెలియలేని పరిస్థితి నెలకొంటుంది. కెమెరామెన్ శ్రీకాంత్, సుప్రియ, hmtv Hyderabad.